జై మాటాడి ఫ్రెండ్స్, మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. తులరాశి వారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు పదకొండవ తేదీ శుక్రవారం, చైత్రమాసంలో శుక్లపక్ష చతుర్దశి తిథి నాడు ఉత్తర ఫల్గుని నక్షత్రంలో ధరువ అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలు వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. దిశాశూల్లో పశ్చిమ దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు. తులారాశి వారలారా, బరువు పెరగకుండా ఉండటానికి మీరు అదనపు ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. మీరు మీ ఆహారాన్ని నియంత్రించుకున్నప్పటికీ మీరు ఇంకా బరువుగా ఉన్నట్లు మీరు గ్రహిస్తారు. ఒక రకమైన సోమరితనం మిమ్మల్ని ఆవరిస్తుంది. దాని కారణంగా మీరు అలసిపోయి వింతగా భావిస్తారు. నిజానికి ఇది మీ శరీరం కంటే మీ మనస్కు సంబంధించిన సమస్య. ధ్యానం మరియు ఇతర ఏకాగ్రత పద్ధతులు మిమ్మల్ని తేలికగా భావిస్తాయి. ఇతరులపై ఎటువంటి నిర్ణయాన్ని రుద్దకండి. మీ ఆలోచన మరియు అవగాహన ప్రకారం పనులను పూర్తి చేయండి. అనవసరమైన బాధ్యతను ఇతరులపై వేయకండి. కొన్ని సందర్భాల్లో అవతలి వ్యక్తి చెప్పేది సరైనదే కావచ్చు, కాని అతని ఆలోచనలన్నీ మీకు అనుకూలంగా ఉంటాయనేది నిజం కాదు. మీరు స్వభావరీత్యా అజాగ్రత్తగా ఉండే బదులు విషయాల పట్ల గంభీరంగా ఉండే ధోరణిని ప్రోత్సహించాలి. కొన్ని కొత్త పనులకు సంబంధించిన కొన్ని మంచి అవకాశాలు రావచ్చు. ఈ అవకాశాల నుండి సరైన అవకాశాన్ని ఎంచుకోవడం ద్వారా మీరు విజయం సాధించడానికి మీ ప్రయత్నాలను ప్రారంభించవచ్చు. రాబోయే సమయం సానుకూల మార్పులను తెస్తుంది. మీ ఆలోచనలను నియంత్రించుకోవడం ద్వారా సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నించండి. కొంతమంది మంచి వ్యక్తులను కలవడం వల్ల భవిష్యత్తుకు కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. మీకు వచ్చిన అవకాశాలను వృధా చేసుకోనివ్వకండి. ఒక సంబంధం గురించి మీ మనసులో చాలా గందరగోళముంటే అవతలి వ్యక్తితో మాట్లాడటం మంచి మార్గం. ఈ రోజు మీకు చాలా మంచి రోజు కానుంది. మీ పనికి మీ బాస్ మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీరు ప్రభుత్వ పథకాల పూర్తి ప్రయోజనాన్ని పొందుతారు. మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు పెద్ద పెట్టుబడి పెట్టడానికి ప్లాన్ చేసుకోవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామితో ఏదో ఒక విషయంపై వాదనకు దిగవచ్చు. దానిని మీరు పొడిగించకూడదు. వాహనాలను జాగ్రత్తగా వాడాలి. ప్రేమలో సృజనాత్మకత మీ ప్రేమ జీవితానికి కొత్త వెలుగును తెస్తుంది. కాబట్టి మీ ఊహలను విపరీతంగా పెంచి మీ ప్రేమ కలలను నెరవేర్చుకోండి. కడుపు సంబంధిత సమస్యలు ప్రస్తుతం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ వ్యాపార సంక్షోభాన్ని మీ భాగస్వామితో పంచుకోండి మరియు వారి సలహా తీసుకోండి.
తక్కువ ప్రాముఖ్యత లేని వాటిని పక్కన పెట్టి ప్రాథమిక సమస్యలపై దృష్టి పెట్టడానికి ప్రయత్నించండి. మీరు బిజీగా ఉండటం వల్ల మీ భాగస్వామికి సమయం కేటాయించలేకపోతున్నారు. అయినప్పటికీ మీ భాగస్వామి అర్థం చేసుకుని మద్దతుగా ఉండటం వల్ల మీ ప్రేమ జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు మీరు ఆర్థికంగా కూడా ప్రయోజనం పొందుతారు. మీ సహోద్యోగులు ఎంత ఆందోళన మరియు ఒత్తిడిని ఎదుర్కొంటున్నారో మీకు తెలియదు. మీ సమయాన్ని ఆదా చేసుకునే బదులు వారి ఆందోళనలను అర్థం చేసుకోవడం ఈ రోజు మీకు చాలా ముఖ్యమవుతుంది. మీరు ఇంకా ఆలోచించకుండా ముందుకు సాగితే మీరు కఠినమైన పాఠం నేర్చుకోవచ్చు. మీరు కొత్త ఇంటి యాజమాన్యాన్ని పొందవచ్చు. ఈ రోజు మీరు డబ్బు సంపాదించడానికి అవకాశాలను కనుగొనడంలో మీ సమయాన్నంతా గడుపుతారు. వ్యాపారం లేదా ఉద్యోగంలో మీ సహోద్యోగులు మీ పట్ల పూర్తిగా ఆకట్టుకుంటారు మరియు మీకు మద్దతు ఇస్తారు. కొత్త ప్రాజెక్ట్ ప్రారంభించేటప్పుడు లేదా మీ ప్రాజెక్ట్ కోసం కొత్త క్లయింట్లను ఎంచుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. సరళంగా ఉండండి మరియు కాలక్రమేణా మీ ప్రణాళికలను సవరించండి. ఈరోజు విశ్రాంతి లేదా ప్రేమ కోసం సమయం కేటాయించండి. మీరు కొత్త ఆలోచనలు లేదా ఆధ్యాత్మిక వ్యక్తుల వైపు ఆకర్షితులవుతారు. మీ తీర్పును ఉపయోగించండి, కానీ కారణాలను విస్మరించవద్దు, ముఖ్యంగా అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే విషయానికి వస్తే. ఎవరో పెద్దాయన, బహుశా తాతగారు మీ మనస్సులోకి ఆహ్లాదకరమైన ఆలోచనలను తెస్తారు. మీ పనిపై దృష్టి పెట్టండి మరియు ఒకేసారి బహుళ కార్యకలాపాలను నివారించండి. మీరు మీ లక్ష్యానికి దగ్గరగా వెళ్లే కొద్దీ మీ పని ఆనందదాయకంగా ఉంటుందని మీరు భావిస్తారు. మీ ఉత్పాదకత గురించి తెలుసుకుంటే మీరు సంతోషంగా ఉంటారు. సంబంధాలలో అపార్థాలను పరిష్కరించడానికి సమయం కేటాయించండి. జీవితంలో ఎదురయ్యే అనుభవాలు మంచివైనా చెడ్డవైనా వాటి నుండి నేర్చుకుని తనను తాను మార్చుకోవాల్సిన అవసరముంది. మిమ్మల్ని ఎవరూ కించపరచడానికి అనుమతించవద్దు. ప్రయత్నిస్తూనే ఉండాల్సిన సమయం ఇది. మీ ప్రేమ గాయపడితే అతను వామె మీకోసం ఉద్దేశించబడలేదని అర్థం చేసుకోండి. ఇది ముందుకు సాగవలసిన సమయం. మీ శక్తికి సరిపోని దానితో కట్టుబడి ఉండాలనే సామాజిక బాధ్యత లేదు. పరస్పర సంఘర్షణ కారణంగా వెనక్కి తగ్గడం మంచిది. మీరు త్వరలో మీ ప్రేమను కనుగొనవచ్చు. వివిధ ఆఫర్ల యొక్క ప్రయోజనాలు మరియు అప్రయోజనాలను విశ్లేషించిన తర్వాత మీరు ఎల్లప్పుడూ సరైన నిర్ణయం తీసుకుంటారు. నెల మొత్తం మీ ఖర్చుల గురించి ఆలోచించండి. మీకు అవసరం లేని వస్తువులను కొనకండి. విజయవంతమైన మరియు విజయవంతం కాని వ్యక్తి మధ్య సామర్థ్యం లేదా జ్ఞానంలో తేడా ఉండదు. లోపించిన ఏకైక విషయం సంకల్ప శక్తి. ఈరోజు ఆర్థిక విషయాలలో బిజీగా ఉండటం వల్ల మీరు మీ వ్యక్తిగత జీవితానికి తక్కువ సమయం కేటాయించవచ్చు. ఏమీ మాట్లాడకుండా ఒకరినొకరు అర్థం చేసుకోవడం కూడా ప్రేమకు సంకేతం, కాబట్టి దానిని విస్మరించవద్దు.
గుర్తుంచుకోండి, ఏ సంబంధంలోనైనా లైంగిక ఆకర్షణ ముఖ్యం, కాని అది ఆ సంబంధాన్ని విడదీయరానిదిగా చేయనవసరం లేదు. ఆనందం, సౌకర్యం, విలాసవంతమైన జీవితాన్ని వదులుకుని సృజనాత్మక పని చేయడానికి ఇదే సమయం. మీ తెలివితేటలతో మీరు అదనపు ఆదాయం కోసం కొత్త అవకాశాలను కనుగొనవచ్చు. గుర్తుంచుకోండి, కొన్నిసార్లు జీవితంలో విజయం సాధించడానికి దౌత్యాన్ని ఆశ్రయించాల్సిన అవసరం ఉంటుంది. మీ పనిమీద దృష్టి పెట్టండి మరియు దానిని దారి తప్పనివ్వకండి. ఈ రోజు మీ పని మీకు ఆనందాన్ని ఇస్తుంది మరియు మీ లక్ష్యాలు మీకు కొద్ది దూరంలో ఉన్నాయి. మీ సంబంధాలపై కూడా మీ శక్తిని వెచ్చించండి. జీవితంలో మనుషులు చేసే అతిపెద్ద తప్పు ఏమిటంటే వారు ఏమి చేసినా సంతోషంగా ఉండరు. ఈరోజు మీరు నిజాయితీగా పని చేయాలి. మీ పని వివరాలపై శ్రద్ధ వహించడానికి మరియు మీరు కొంతకాలంగా వాయిదా వేస్తున్న ముఖ్యమైన పనులను పూర్తి చేయడానికి ఈ రోజు గొప్ప రోజు. ఈ బోరింగ్ రొటీన్ పనులను పూర్తి చేయడానికి మీకు సోమరితనం అనిపిస్తుంది, కానీ మీరు వాటిని ప్రారంభించిన తర్వాత మీరు వాటిని చాలా త్వరగా పూర్తి చేస్తారు. దీనితో పాటు ఈరోజు మీ శుభ దిశ తూర్పు. ఖచ్చితంగా ఈరోజే తూర్పు వైపు వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. ఈరోజు గాయత్రీ మంత్రాన్ని జపించండి, మీ సమస్యలు తొలగిపోతాయి.